హాయ్ అండి, ముక్కోటి శుభాకాంక్షలు అందరికీ. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నేను ప్రసాదం చేశాను అమ్మవారికి మట్టికొండలో. అదిగో మట్టికొండ. ఎప్పుడు నేను అలాగే చేస్తాను. ఈరోజు శుక్రవారం మా ముక్కోటి ఏకాదశి చేశాను. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ముక్కోటి సందర్భంగా నేను ఇలా పూజ చేసుకున్నాను. మీ అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ పెట్టండి. నేనైతే ఇలా చేసుకున్నాను. కొబ్బరి చిప్పలో పువ్వు వచ్చింది. మా చూసారా మా దేవుడు గూడు ఎలా ఉందో, చాలా చిన్న గూడు. అక్కడే అన్నీ సర్ది పెట్టుకుంటాను, ఖాళీ ఉండదు. అక్కడ అన్నీ పెట్టుకున్నాను అట్లా సర్దుకుని. ముక్కోటి ఇలా చేసుకున్నాను నేనైతే ఈరోజు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎలా పెట్టినా నేను కామెంట్ రిసీవ్ చేసుకుంటాను. మీరు ఎలా కామెంట్ మీకు నచ్చినట్టు పెట్టండి. మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం నచ్చిద్ది. మీరు ఎలా పెట్టినా నాకు ఓకే. మీరందరూ ఇలాగే నా కామెంట్లు పెడుతూ ఉండండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు ఇలా నన్ను ముందుకు తీసుకెళ్తూ ఉండండి నా ఛానల్ని. మీ అందరి సపోర్టు ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. మీరు ఇచ్చే సపోర్టే నాకు చాలా మంచి ఎనర్జీ వస్తుంది. నేను ఇంకా మంచి మంచిగా చెయ్యాలి అని నాకు మంచిగా అనిపిస్తుంది. మీరు కామెంట్ పెడితేనే నాకు దాన్ని బట్టి నేను ఎలా చెయ్యాలి ఛానల్ అని నాకు ఒక ఐడియా ఉంటుంది. మీరు కామెంట్ పెడుతూ ఉండండి. మీరు పెట్టే కామెంట్స్ అన్నీ నేను చదువుతున్నాను. నేనైతే పూజ ఈరోజు ఇలా చేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మీ అందరికీ దేవుణ్ణి, మీ అందరూ మంచిగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని దేవుడికి దండం పెట్టుకున్నాను. Okay, bye.